మీరు ఒకసారి ఆలోచించండి, బక్క జడ్సన్ చాలా సందర్భాలలో చాలా చోట్ల కూడా అతని యొక్క పోరంత పోరాటం అనేది నిరంతరాయంగా నిరాటకంగా కొనసాగుతుంది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేసిండు, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఉన్నాడు. అదేవిధంగా ప్రజా సమస్యల మీదే ఎక్కడికక్కడ కూడా నిరంతరం పోరాటం చేస్తూ ఏదో ఒక అంశాన్ని అయితే తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి బక్క జడ్సన్ పూర్తి స్థాయిలో ఇదే అంశానికి సంబంధించి నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టిన ఆ సందర్భాన్ని మనం చూసాం. సో ఒకసారి దాన్ని కూడా చూద్దాం. ఏంటిది అంటే తెలంగాణ తలను కొట్టేసే కుట్ర, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే పన్నాగం, రేవంత్ మోడీ చంద్రబాబు కలిసి గూడు పుట్రాని ఏంది త్రిమూర్తులు కలిసి భారీ కుట్రకు తెరలేపారు. కేసీఆర్ హయాంలో చంద్రబాబు ఆటలు సాగలేదు, అందుకే శిష్యుడితో కలిసి కక్ష సాధింపు చర్యలు, తీగ లాగితే ఆ యూటీ డొంక కదిలింది. తెలంగాణలో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చే ప్రమాదం ఉంది. వేతనాలు పీఆర్సీలను సర్కార్ పెండింగ్లో పెడుతుంది, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుంది. ఈ కారణాలతో యూటీగా మార్చే కుట్ర చేస్తున్నారు అంటూ బక్క జడ్సన్కు సంబంధించి సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన హైదరాబాద్ను కేంద్రపాలితంగా కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే ప్రమాదం ఉంది. ఇప్పటికే తెలంగాణలో ఉన్న అన్ని సంఘాలు, ఆ సంఘం ఈ సంఘం ఓ సంఘం అని కాకుండా అన్ని సంఘాలు కూడా కలిసి మరొకసారి రేవంత్ సర్కారు మీద కనుక పోరాటం చేయకపోతే ఇంత కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, ఇంత గోసపడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానాలతో ఏర్పడిన తెలంగాణకు అర్థం పర్థం లేకుండా పోతుంది. నేను చెప్తున్నా కదా, నేను చాలా సందర్భాలలో ఎందుకు గుర్తు చేసినా అంటే మీ అందరికీ కూడా చాలామంది నన్ను అన్నారు, ఏందన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు రోజులు పదిహేను రోజులు నెల రోజులు ఆరు నెలలు కానే లేదు నీ యుద్ధం ప్రకటించినావంటే ఓ దాని వెనుక జరిగే కుట్ర యోగిది. ఏంది అంటే ఎప్పటికైనా చంద్రబాబు తెలంగాణ రాష్ట్రానికి షేటే చేస్తాడు. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏందంటే సంతోషంగా ఉంచనీయడు ఆయన. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఉండే, మీ అందరికీ తెలుసు కదా, ఒక్క రూపాయి కూడా ఇయ్యని ఏం చేసుకుంటావు చేసుకో అన్నాడు. ఆ తర్వాత మీ తెలంగాణ రాష్ట్రం వస్తే నక్సలిజం పెరుగుతుంది, మీరు కనీసం పరిపాలన చేసుకోలేరు, మీరు పూర్తి స్థాయిలో విద్యుత్తుకు కూడా ఆటంకంగా ఏర్పడి చీకట్లో మీ బతుకులు ఉంటాయి అంటూ కూడా అనేక రకాలుగా వ్యాఖ్యలు చేసి భయపెట్టి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఆందోళనకు గురి చేసే వ్యాఖ్యలు చేసిండు. తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా సందర్భాలలో కూడా ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ చాలా వరకు కూడా ప్రయోగాలు చేసింది. ఒక రకంగా కాదు, రెండు రకాలుగా కాదు, చాలా రకాలుగా ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసింది. దాంట్లో భాగంగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కూడా దించాలని కంకణం కట్టుకున్నది. అయితే దానికి పూర్తి స్థాయిలో ఆధారాలు లేకపోలేదు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే చాలామంది కూడా అర్థం చేసుకోలేకపోయారు. జరగాల్సిన నష్టం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్రానికి. మీరు గుర్తుపెట్టుకోవాలి, మళ్ళా కేసీఆర్ అనే వ్యక్తి ఉన్నంత వరకే మన తెలంగాణ రాష్ట్రానికి ఏదైనా అది విద్యుత్ వెలుగులైనా, గలగలా పారే గోదారైనా, లేకపోతే ఈ తెలంగాణలో భూములన్నీ కూడా పచ్చని మాగాణితోనే మాగాణి భూములన్నీ పచ్చని రంగేసినట్టు ఉండడమైనా, ఇక్కడ నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలైనా, లేకపోతే పరిశ్రమల విషయంలోనైనా, లేదా పెట్టుబడుల విషయంలోనైనా, లేదా అభివృద్ధి విషయంలో కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నంత వరకే ఈ తెలంగాణ అభివృద్ధి అనేది ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, కేసీఆర్ అనే వ్యక్తికి ఈ చంద్రబాబు ఉన్నాడు కదా, టీడీపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు, ఈ చంద్రబాబుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నారా చంద్రబాబు నాయుడు అంటారు కదా, ఎన్బీకేనా, నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఈయన ఏం చేస్తాడు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రం అనేది పచ్చగుండు ఈయనకి ఇష్టం ఉండదు. నిజం ఇప్పుడు ఇదే జరుగుతుంది. ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఉన్న కే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ జోలికి ఎందుకు వస్తలేదు? ఈ తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. భూ కుంభకోణంలో, భూ స్కామ్లలో, భూ సెటిల్మెంట్లో తెలంగాణ టాప్ వన్. దాంట్లో అందరికీ తెలుసు టాప్ వన్ ఇది. భూ భూములకు సంబంధించి భూ బకాసురులు ఎంత అంటే సత్తపిండి బుక్కినట్టు బుక్కుతున్నారు ఈ తెలంగాణలో రాజకీయ నేతలు. భూమి కనబడ్డదా కన్నేస్తున్నారు, ఫామ్ హౌజులు కనబడ్డాయా బెదిరిస్తున్నారు, భూమి డెవలప్మెంట్కి ఇస్తావా సస్తావా అంటూ కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తున్న అంశాలు చాలా వరకు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవే జరుగుతున్నాయి. సో ఈ అంశాల మీద కూడా ఎక్కడా కూడా చర్యలు తీసుకోలేదు. ఇంకొకటి ఈ మధ్య కాలంలో తెలంగాణలో ట్రెండింగ్లో ఉంది ఏంటంటే హైడ్రా అనే ఎపిసోడ్ ఉన్నది. ఈ హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా వరకు కూడా ఎవరు మాట్లాడతలేరు. ఈ హైడ్రా విషయంలో కూడా వేల కోట్లు ఎక్కడ తెలంగాణ పొలిమేరలు దాటిపోతున్నాయని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ చాలా సందర్భాలలో మాట్లాడిండు. ఇక్కడ నుండి చందాలు వెళ్తున్నాయి, నెల నెలకు గాంధీ భవన్కు సంబంధించిన కరెంటు బిల్లులు, రెంట్లన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం నుండి ఫండింగ్ జరుగుతుంది అంటూ చాలామంది చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దానికి మూలం హైడ్రా అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఇంకొక అంశం ఏంటంటే మూసీకి సంబంధించి సుందరీకరణ ఎపిసోడ్ తీసుకొచ్చాను. అయితే ఇక్కడ కూడా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆంధ్ర పెట్టుబడిదారులకు సంబంధించి, అంటే ఆంధ్ర పెత్తందారికి సంబంధించి మీకు ఈ మధ్యకాలంలో చాలా వరకు గుర్తుండే ఉండాలి. నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి పేరు మీకు చాలా వరకు గుర్తు ఉండాలి. గుర్తు లేకపోయినా గుర్తు తెచ్చుకోరు. ఆయన చాలా సందర్భాలలో ప్రెస్ మీట్లలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విపరీతమైన ఆరోపణలు చేసిండు. దాంట్లో ఇంకొక అంశం ఏంటంటే ఒక పది మంది కాంట్రాక్టర్లకు సంబంధించిన చేతిలోనే తెలంగాణ బందీ అయిపోయింది. వాళ్ళే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో శాసిస్తున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని ఆ కాంట్రాక్టర్లే చేస్తున్నారు అంటూ రాజగోపాల్ రెడ్డి చెప్పిన అంశం కూడా మీ అందరూ గుర్తు తెచ్చుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రాజగోపాల్ రెడ్డి విషయంలో కూడా రాజగోపాల్ రెడ్డి కూడా చాలా సందర్భాలలో చెప్పిండు ఆ పార్టీకి సంబంధించి. అయితే భూకుంభకోణాలకు సంబంధించి ఇది మనం ఎవరని చెప్పినది కాదు, ఇదే భూకుంభకోణానికి సంబంధించి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ పూర్తి స్థాయిలో కూడా ఏంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జడ్చర్ల ఎమ్మెల్యేకు సంబంధించిన అనిరుద్ రెడ్డి అనేట ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆరోపణ చేయడంతో పాటు కంప్లైంట్ కూడా ఇచ్చిండు. ఇంత పెద్దది ఏంది ఏంది ఆయన దగ్గర ఉన్న సాక్ష్యాలను కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేసిండు. ఇంకొక అంశం ఏంటంటే నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, నిధులకు సంబంధించి చాలా రకాలుగా అనేక రకాలుగా చేస్తున్నారు. అంటే ఇక్కడ రాజ్యాంగ ఉల్లంఘన అనేది తెలంగాణలో జరుగుతుంది. అది ఆ విషయాన్ని పూర్తి స్థాయిలో కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇటు వేతనాలు కానీ ఏంది వేతనాలు కానీ ఇక్కడ ఇవన్నీ కూడా చెల్లించకపోవడం, పిఆర్సీలు కానీ చెల్లించకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే పెండింగ్లో పెడతారు. పెండింగ్లో పెట్టి రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. మా దగ్గర బడ్జెట్ లేదు, మేమేం చేయలేకపోతున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం కష్టంగా మారిపోతున్నది, ఇక కేంద్రమే ఆదుకోవాలి, ఏదో రకంగా కావాలంటే వాళ్ళు ఏదో రకమైన కండిషన్లు పెడతారు. లేదు మీరు కేంద్రపాలిత ప్రాంతంగా మార్చండి, దేశానికి రెండో రాజధానిగా ప్రకటించండి అంటూ కూడా చెప్పే ప్రమాదం ఉంది. అయితే మన హైదరాబాద్ కంటే అభివృద్ధి చెందిన నగరాలు కనిపించలేదా అంటే చాలా ఉన్నాయి. నేను చెప్తున్నా కదా, హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిన నగరాలు ఈ భారతదేశంలో చాలా ఉన్నాయి. కానీ మన దగ్గర ఒక చెత్త వ్యవస్థ ఉన్నది, ఒక దుర్మార్గమైన వ్యవస్థ ఉన్నది. మన రాజకీయ నాయకులు కాసుల కోసం కకృతి పడే వ్యక్తులు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. సో అదే పక్క రాష్ట్రాలకు సంబంధించి చాలా సిటీలు చూడురి, బ్రహ్మాండంగా అభివృద్ధి దిశలో ముందు పోయిన సిటీలు చాలా ఉంటాయి. ఒకటా రెండా ఎన్నని చెప్పగలగాలి. ఈ భారతదేశంలో చాలా సిటీలు ఉన్నాయి. హైదరాబాద్ కంటే వేగంగా విస్తరణలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మనకంటే ఎక్కువ పోటీపడి రాకెట్ వేగంతో దూసుకుపోయే సిటీలు చాలా ఉన్నాయి. కానీ హైదరాబాద్ హైదరాబాద్ మీదనే ఎందుకు కన్ను అంటే మన పక్కనే ఉన్నాడు కదా చంద్రాలు, ఎప్పుడు మన తెలంగాణ నాగం చేద్దామా, ఎప్పుడు మన తెలంగాణ గోస పెడదామా, ఎప్పుడు ఈ తెలంగాణ లాక్కుందామా, ఎప్పుడు ఈ తెలంగాణ మా ఆంధ్రప్రదేశ్ కావాలన్నా, ఎప్పుడు ఈ హైదరాబాద్ను మొత్తం మా చేతికి తీసుకురావాలి, రాయల తెలంగాణ అని కొన్ని రోజులు, లేకపోతే కేంద్ర పాలిత ప్రాంతంగా అని మరికొన్ని రోజులు, లేకపోతే నీళ్ల దోపిడీ చేద్దామా, విద్యుత్ దోపిడీ చేద్దామా, లేకపోతే అక్కడ రియల్ ఎస్టేట్ను పడగొడదామా, లేకపోతే తెలంగాణలో ఎట్లా చేద్దాం, ఏ సమస్యలు ఉత్పన్నం చేద్దాం, ఎట్లా దాన్ని లాజ్ చేద్దాం, ఎట్లా బయటి ప్రపంచానికి తెలియజేద్దాం, ఆ తర్వాత దానిని ఎట్లా కబ్జా పెడదామనే కోణంలో ఉన్నారు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలు కానీ ఇక్కడ వ్యక్తులు కానీ చాలా చైతన్యమైన చైతన్యవంతమైన పౌరులు. ఎట్టి పరిస్థితులలోనూ ఎక్కడ చూసినా కూడా సుక్కలు చూపెడతారు, డైపర్లు దడిచేటట్టు పరారు చేయకపోతే అడుగురు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు, తెలంగాణ మట్టికి, తెలంగాణ నీళ్లకు, తెలంగాణ నేలకు, తెలంగాణ గాలికున్న ఒక పుట్టుకతో వచ్చిన పుట్టుకతో వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క బాడీలో నరనరాన్ని ఇంకిపోయింది పోరాటం అనేది. సో ఇప్పుడు కేంద్ర పాలిత ప్రాంతాన్ని చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయి. ఈ ఎపిసోడ్ను గనక మీరు మనం గనక ఛేదించకపోతే, మనం గనక పోరాటం చేయకపోతే, ఇప్పటికే మీరు చాలా వరకు విలీన ప్రక్రియ జరిగింది, జిహెచ్ఎంసీ విస్తరణ వెనక అంటే ప్రతిదీ కూడా ఒక ప్లానింగ్ ప్రకారమే చాలా క్లారిటీగా ముందుకు పోతున్నది.
మీ అందరూ కూడా దయచేసి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. కొంతమంది చేస్తున్న వికృత రాజకీయ క్రీడల వల్ల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసే ప్రయత్నం జరుగుతున్నది. దయచేసి దాన్ని మనం ఎక్కడికక్కడ ఖండించకపోతే, ఎక్కడికక్కడ అడ్డుకోకపోతే, ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం చేయకపోతే, ఎక్కడికక్కడ పోరాటం చేయకపోతే, ఎక్కడికక్కడ నిరంతరాయం డేగ కన్నుతో మనం గనక చూడకపోతే ఈ తెలంగాణను అంధకారంలోకి చీకట్లోకి నెట్టి నెట్టేసి ఆఖరికి మనం తెచ్చుకున్న తెలంగాణను అనాథలా చేసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా గ్రేటర్ హై ఈ హైదరాబాదును ఎట్టి పరిస్థితులలో తెలంగాణలో లేకుండా చేసే ప్రయత్నం అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నది. కాబట్టి పూర్తిగా కూడా మీరందరూ దయచేసి కూడా ఆలోచించమని చెప్తున్నా. దయచేసి మీరందరూ కూడా ఆలోచించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది.